మాజీ కేంద్ర మంత్రి కాంగ్రెస్ నాయకుడు chintamohan అయితే కాకినాడలో కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం తర్వాత దామోదర్ రాజనరసింహన్ కానీ ముఖ్యమంత్రి చేసినట్లయితే రాష్ట్ర విభజన జరిగేది కాదు, కిరణ్ కుమార్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయడం వల్లే ఇది జరిగిందని వ్యాఖ్యానించడం జరిగింది. అలాగే ఇది కూటమి పరిపాలన కాదు, కోటీశ్వరుల పరిపాలన, వేల ఎకరాలు అమరావతిలో సేకరించి వారిని కోటీశ్వరులకు కట్టబెడుతున్నారని కూడా ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. మొత్తం మీద ఆయన వ్యాఖ్యలు అయితే వివాదాస్పదంగా మారాయి.
ఎందుకు రాష్ట్రం విభజన అయింది చాలా దీర్ఘంగా ఆలోచించాను. చాలామందికి తెలియదు ఈరోజు వరకు. 40 సంవత్సరాల క్రితం తెలుగుదేశం పార్టీ ప్రారంభమైంది. ప్రారంభమైనప్పుడు ఎస్సీలంతా కాంగ్రెస్ వైపు ఉన్నారు. ఆ రోజు మాలా మాదిగలు. తెలుగుదేశం పార్టీకి రాజకీయ ఆలోచన వచ్చింది. ఇంత 20% ఉన్నటువంటి మాలా మాదిగల్ని కనీసం మనం కొంత భాగం తీసుకుంటే బాగుంటుందన్న ఆలోచన తెలుగుదేశం పార్టీలో పుట్టింది. ఆ కారణం వల్లనే రాష్ట్రం విభజన జరిగింది. చాలామందికి తెలీదు. దళితుల కెమిస్ట్రీని గురించి దేశంలో ఒక 5-10 మందికి కూడా తెలీదు. మోడీకి అసలు తెలీదు, chandrababu నాయుడికి అసలే తెలీదు. దళితులను రెండు భాగాలు చేయడం వల్లనే రాష్ట్రం రెండైంది. మాలా మాదిగలను రెండు భాగాలు చేయడం వల్లనే రాష్ట్రం రెండైంది. మరి ఒక చిన్న పొరపాటు కూడా జరిగింది, మా పొరపాటు. రాజశేఖర్ రెడ్డి చనిపోయిన తర్వాత తెలంగాణ నుంచి రోసయ్య కాదు, కిరణ్ కుమార్ రెడ్డి కాకుండా తెలంగాణ నుంచి ఒక ముఖ్యమంత్రిని చేసి ఉంటే రాష్ట్రం రెండు అయి ఉండేది కాదు. ఈరోజు దళితులు విభజన జరిగిందని బాధపడుతున్నారు, కన్నీళ్లతో ఉన్నారు. నిన్న రాజమండ్రిలో అంబేద్కర్ విగ్రహం దగ్గర ఏడ్చేశారు. ఆ రోజే కిరణ్ కుమార్ రెడ్డికి ముందే దామోదర్ రాజ నరసింహ మాదిగను ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చేసి ఉండుంటే రాష్ట్ర విభజన జరిగి ఉండేది కాదు. ఈరోజు దళితుల వర్గీకరణ కూడా జరిగి ఉండేది కాదు. చంద్రశేఖరరావు మూమెంట్కి వెనకాలన్నది మాదిగలు. ఎందుకున్నారు ఆ రోజు? కారణం ఏమీ లేదు, రాజ్యాధికారం దిశలో వాళ్ళు ఆలోచిస్తున్నారు. మరి అందుకే వాళ్ళ రాజనరసింహను ముఖ్యమంత్రి ఆ రోజు చేసి ఉంటే మనందరం కలిసి ఉండేవాళ్ళం. నానక్పుర సంపద హైదరాబాదులో ఉన్నటువంటి పరిస్థితులు మనకుండే ఈరోజు మనం రెండు అయిండే వాళ్ళం కాదు. నాకు బాధ లోపల, తప్పు జరిగింది, మా పొరపాటు ఇది. కిరణ్ కుమార్ రెడ్డి కాదు కరెక్ట్ చాయిస్ ఆ రోజు దామోదర్ రాజ నరసింహ, ఆ రోజు డిప్యూటీ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రాజ నరసింహ.